అమ్మా, బాగా నొప్పిగా ఉందమ్మా.
సరే కన్నా, నువ్వింటికి పద, నేను ఔషధం రాస్తాను. పసుపు లేపనం పెట్టుకుంటే వెంటనే తగ్గిపోతుంది. పద రా. వచ్చేసాం కదా కన్నా, ఇకేడవకు. పద పద పద. ఇప్పుడే లేపనం రాస్తాను కదా, దాంతో నొప్పంతా తగ్గిపోతుంది. కూర్చో రా, ఇక్కడే కూర్చో, నేనిప్పుడే వస్తాను.
అమ్మా!
అరే, నువ్వింకా ఏడుస్తూనే ఉన్నావా? ఆ గోపికలందరూ ఏంటంటున్నారు చెప్పు. ఏంటంటే నా కన్నయ్య శ్రీమన్నారాయణుడి అవతారం అని. దివ్యమైనవాడు భగవంతుడు. మరి భగవంతుడు ఇంత చిన్న గాయానికి ఏడుస్తాడా చెప్పు? అంతగా ఏం తగల్లేదు నువ్వు ఆ ఊ అనడానికి.
ఆవు అని అంటాను మరి, లేకపోతే నన్నింత గారం చెయ్యవు కదా నువ్వు.
ఓహో, బృందావనానికి గోపాలకుడు ఇంత చిన్న దెబ్బకి ఏడుస్తాడా? లేదు కదా. గోపాలకుడు నాయకుడు, ఇంత చిన్న గాయానికి ఏడుస్తాడా? నా కన్నయ్య అందరికంటే శక్తిశాలి కదా, ఇంత చిన్న దెబ్బేంటి? పెద్ద పెద్ద రాక్షసుల్ని చూసినా గాబరాపడడు. ఆ ఒక్క దెబ్బతో అంతం చేసేస్తాడు. అవును కదా?
అవునమ్మా, మన బృందావనాన్ని ఎవరైనా చెడ్డ దృష్టితో చూశారంటే అందరికన్నా ముందు కన్నయ్యే వాళ్ళ రక్షణార్థం ఉంటాడు. అది ఎవరైనా దూడలా వచ్చినా కొంగలా వచ్చినా సరే.
లేదు కన్నయ్య, ఆ ఆలోచన కూడా వద్దు. బృందావనం సంరక్షణ నీ బాధ్యత కాదు. నువ్వింకేం సంకటాలను ఎదిరించాల్సిన అవసరం లేదు.
ఇప్పుడే కదా నా వీరత్వాన్ని గుర్తు తెచ్చుకుంది. అకస్మాత్తుగా అమ్మకేమైంది?
ఎలాంటి అవసరం లేదు నువ్విలాంటి సంఘటనల్లో తలదూర్చడానికి. ఇవాళ మీ నాన్నగారు రాని తిన్నగా చెప్పేస్తాను. వాదించింది చాలింకా.
నా కుమారుడైనా కన్నయ్య వనానికి ఒంటరిగా గోవుల్ని తీసుకువెళ్ళడు. ఇవాళ కొంగ మింగేసింది, రేపు ఇంకేదైనా జరిగితే? భగవంతుడి దయ, పొరపాటున జరగకూడనిది జరిగితే ఇంకేదైనా ఉందా? బ్రతికుండగానే నేను చచ్చిపోతాను.
వీరపుత్రుడి వీరమాత, ఇంత చిన్న విషయానికే ఏడుస్తావా?
ఏం చేయను కన్నయ్య, నిన్నిలా పదే పదే సంకటాల్లో చూడలేను నేను.
అయితే అమ్మా, నీకు మాటిస్తున్నాను, నువ్వు అనుమతించినప్పుడే నేను గోవులను మేతకు తీసుకుని వెళ్తాను.
ఖచ్చితంగానా? నన్ను మోసం చెయ్యవు కదా మళ్ళీ?
నేనెప్పుడు మోసం చేశానమ్మా? సరే సరేలే, ఇంకెప్పుడు మోసం చేయను. ఒకవేళ నిన్ను అడగకుండా బయటకు వెళ్తే కనక కనక కనక, ఇదిగో నీ కర్ర, ఇదిగో ఇది నా వీపు. గుణపాఠం చెప్పాల్సిందే.
సరే, అలాగే నీ దండన నువ్వే నిర్ణయించుకున్నప్పుడు ఆలోచించుకో. ఇక నువ్వు గనక నా మాట వినకపోతే కాళ్ళు విరిగేలా దెబ్బలు పడతాయి. అర్థమైందా?
ఇదే మంచిది, కొద్ది రోజులు కన్నయ్య ఇంట్లో ఉండడం. ఇవాళ వనంలో జరిగిందంతా ఖచ్చితంగా కంసుడే చేయించి ఉంటాడు.
మీ ఈ ధనుస్సు అన్నిటికన్నా గొప్ప శక్తివంతమైనది కదా, ఇదెలా విరిగిపోయింది? పొరపాటున ఇది బకాసురుని పరాజయానికి సంకేతమా?
ప్రాప్తి, చూస్తుంటే నీకా శుభ సమాచారం లిఖించలేదనుకుంటా. ఆ వకాసురుడు ఆ విష్ణు అవతారాన్ని బ్రతికుండగానే మింగేశాడు. అరే, ఈ పాటికి ఆ చిన్నారి బాలకుడు అరిగిపోయి ఉంటాడు కూడా. వాడి శరీరంలో రక్తంలా మారి ఆ విష్ణు అవతారం వాడి శక్తులు ప్రవహిస్తూ ఉండి ఉంటాయి.
క్షమించండి మహారాజా.
క్షమించండి, ఈ అశుభ ముఖం నుంచి శుభ సమాచారం చెప్పే ముందు బుర్రను కాస్త తేలికపరిచి ముఖాన కాస్త చిరునవ్వు రానివ్వు. ఇక చెప్పు మహారాజు. బృందావనం అంతా శోకంతో నిండిపోయింది.
నేను అదే చేసేవాణ్ణి మహారాజా. నిజంగా వార్త నిజమే అయితే.
అసలేం చెప్పాలనుకుంటున్నావు? ఒక్క క్షణంలో వార్త చెప్పాలి, లేనిచో నా యోధుడు వకాసురుడు విష్ణు అవతారంలాగా నిన్ను కూడా బ్రతికుండగానే మింగేస్తాడు. చెప్పు.
వకాసురుడు సంహరించబడ్డాడు మహారాజా.
వకాసురుడు సంహరించబడ్డాడా? అసంభవం, అసంభవం.
వకాసురుడు ఆ బాలుణ్ణి మింగేశాడు వాస్తవం. కానీ ఆ బాలుణ్ణి కాపాడడానికి దేవతలందరూ ప్రత్యక్షమయ్యారు. అప్పటికి కూడా వకాసురుణ్ణి ఎవరూ ఏమీ చేయలేకపోయారు.
మరి ఆ తర్వాత ఏం జరిగింది?
ఆ బాలుడు స్వయంగా వకాసురుడి ఉదరం నుంచి బయటకు వచ్చేశాడు. అతని ముక్కుని విరిచి సంహరించాడు.
వనంలో బకాసురుడి ముక్కు విరిగిపోయింది. ఇక్కడ మీ ధనుస్సు కూడా. ఇక తొలగిపోయింది మీ ఈ భ్రమ మాత్రమే మహారాజా. క్షమించండి మహారాజా, మీ భ్రమ తొలగడం చాలా ముఖ్యం. ముఖ్యమైనది ఏంటంటే ఆ విష్ణు అవతారుడిని పరాజయుణ్ణి చేయడానికి మా సాధారణ యుద్ధాలకు అంత సామర్థ్యం లేదు.
వత్సాసురుడు, పూతన, తృణావర్తుడు, వకాసురుడు, వీళ్ళందరూ సాధారణమైన వారు కాదు ప్రాప్తి, సాధారణమైన వారు కాదు.
అలాంటప్పుడు మనం ఇంకా ఆలోచించాల్సిన విషయం ఏముంది మహారాజా? దీనర్థం ఇదే కదా, ఆ విష్ణు అవతారుడు అధికంగానే అసాధారణమైనవాడు. ఇక వాణ్ణి ఎదిరించడానికి, వాణ్ణి మట్టి కురిపించడానికి మీకు ఒక అస్త్రం అవసరం ఉంది మహారాజా. ఏదైతే అతడు ముందు వంగంది, అతడు ముందు నాశనం కానిది.
ఖచ్చితంగా నేను అలాంటిదే వెతుకుతాను. ఆకాశం పాతాళం ఏకం చెయ్యాల్సొచ్చినా సరే నేను అసాధారణమైన వాణ్ణి ఖచ్చితంగా వెతికి పట్టుకుంటాను. ఎవరు ఆ విష్ణు అవతారుడి ప్రాణాల ధారను ఈ ధనస్సులాగా తెంపగలిగినవాడు?
కంసమామ, నేను అమ్మకు మాటిచ్చాను. తను నన్ను వెళ్ళమనే వరకు నేను వనానికి వెళ్ళను. ఇంతలో మీరు నన్ను చంపడానికి ఎవరైనా శక్తిశాలిని వెతకడంలో నిమగ్నమవ్వకండి. కొద్ది రోజులు నేను అప్పటి వరకు మా అమ్మకు సేవ చేసే పనిలో ఉంటాను. అమ్మా, ఇదిగో తులసమ్మకి పూజ చేయడానికి జలం. ఇదిగో అమ్మా, ఇంకొంచెం పిండి. ఇదిగో అమ్మా, చపాతీ కర్ర.
ఇదిగో కాస్త తిను.
అయ్యో అమ్మా, ఆకలిగా లేదు. ఆకలి లేకుండా తినడం వల్ల ఉపయోగమేంటి?
కానీ ఈ పొట్ట భోజనం కావాలని చెప్తోంది. అయినా ఉపయోగం ఎందుకుండదు? భోజనం వల్ల శరీరానికి పోషకాలు లభిస్తాయి, స్వస్థత చేకూరుతుంది, నీ ఈ భుజాలకి శక్తొస్తుంది అన్నలాగా అంతకంటే కూడా అధికంగా నీ ఈ కేశాలు కూడా పొడుగ్గా పెరుగుతాయి.
నిజంగానా అమ్మా?
నిజంగా. కావాలంటే రోజు పరీక్షించి చూసుకో. ఇదిగో తిను.
ఇదిగో కన్నయ్య, పళ్ళు తిను.
వద్దు, నాకేం పళ్ళు గిల్లు అవసరం లేదు.
ఎందుకని? పొడవైన కేశాలు, శక్తివంతమైన భుజాలు వద్దా?
ఇవన్నీ వ్యర్థం అసలు. గత పది రోజులుగా చూస్తున్నాను, కేశాలు పొడుగవ్వలేదు, భుజాలు శక్తిశాలిగా మారలేదు.
పది రోజుల్లో ఏం కాదు, పది వారాలు ఇలాగే తింటే అప్పుడేమైనా తేడా కనిపిస్తుంది. అర్థమైందా? సరే, ఇక తిను. ఇవాళ నేను చాలా ఏర్పాట్లు చేసుకోవాలి
దేనికోసమమ్మా?
ఏకాదశి వ్రతం కోసం. వచ్చేసారా? సామాగ్రి అంతా తీసుకొచ్చారా?
నువ్వు చెప్పినవన్నీ తీసుకొచ్చాను.
ఇందులో కొబ్బరికాయ లేనేలేదు. అది లేకుండా నేను ఏకాదశి పూజ ఎలా చేయగలుగుతాను?
యశోదా, నేను భోలాతో చెప్పాను, తీసుకుని వస్తూనే ఉంటాడు. కంగారు పడకు.
పడకుండా ఎలా ఉంటాను? మీకు తెలుసు కదా ఏకాదశి వ్రతం నాకెంత ముఖ్యమైందో.
తెలుసు నాకు.
అరే, ఇందులో ప్రమిదలు కూడా లేవు.
ప్రమిదలు లేవా? నేను నేనిప్పుడే తీసుకొస్తాను.
మీరిక్కడే ఉండండి, నేనే వెళ్ళి తెచ్చుకుంటాను.
భక్తుడు బోలారాముడి దగ్గరేనా?
భక్తుడు బోలారామా?
అంటే నేననేది కుమార పులాయనుడి దగ్గరేనా?
ఆ, తనే.
శ్రీహరి, శ్రీహరి, నా శ్రీహరి, నా శ్రీహరి,
బోలారాం, నా కుండ తయారైందా?
నా శ్రీహరి, నా శ్రీహరి.
బోలారాం,
బోలా మామా, ఓ బోలా మామా.
అరే, శ్రీహరి ప్రసన్నమయ్యాడు. నా శ్రీహరి వచ్చేశాడు. నా భగవంతుడు వచ్చేశాడు. నా శ్రీహరి వచ్చేశాడు. నా భగవంతుడు వచ్చేశాడు. నా శ్రీహరి వచ్చేశాడు. నా శ్రీహరి వచ్చేశాడు. నా ఇంటికి శ్రీమన్నారాయణుడు వచ్చేశాడు. నా భగవంతుడు వచ్చేశాడు. నా శ్రీమన్నారాయణుడు వచ్చేశాడు. మా ఇంటికి వచ్చేశాడు. నా శ్రీహరి వచ్చేశాడు. నా శ్రీహరి వచ్చేశాడు.
ఈయన ఎలాగూ వెర్రివాడు, ఇప్పుడు పిల్లల్ని కూడా కలుపుకున్నాడు. ఉజ్వల్, ఏం చేస్తున్నావురా? అరే ఆగండిరా.
నువ్వు ప్రేమగా పిలిస్తే హరి కూడా వస్తారు.
ఏమైంది కన్నయ్య? ఎవరి ధ్యాసలో ఆడుతున్నావు నువ్వు?
నిర్మల నిశ్చల భక్తిలో ఉన్నాను.
అరే ఏమైంది ఈయనకి? వెర్రివాడైపోయాడా?
ఆగండి, అలా వెర్రివాడిలా ఆడాల్సిన అవసరం ఏమీ లేదు.
అతను వెర్రివాడు కాదత్తయ్యా, భక్తిలో లీనమైపోయారు.
చాలింకా, మేమందరం ఎంతసేపటి నుంచి నిలబడి ఉన్నాం ఇక్కడ, కానీ నీకసలు ధ్యాసే లేదు.
ఆటపాటల్లో ఎంతలా మునిగిపోయావంటే మమ్మల్ని చూడనే లేదు.
నేను ఆడుతూ ఉండడం చూసి నా శ్రీహరికి ఎంత ఆనందంగా ఉందంటే నన్ను నేను ఆపుకోలేకపోయాను. అయినా నా జన్మకున్న ఒకే ఒక లక్ష్యం ఆ శ్రీహరికి సేవ చేయడం, ఆ శ్రీహరి దర్శనాన్ని పొందడం.
నువ్వేమైనా వెర్రివాడివా బోలరాం, లేదా మేం వెర్రివాళ్ళమా? శ్రీహరి నిన్ను చూస్తున్నాడా?
ఆ అవును, ఇప్పుడే ఇక్కడే ఉన్నారు.
బోలా మామ, నువ్వు కూడా అతి చేస్తున్నావు.
కాస్త మాక్కూడా చెప్పు, శ్రీహరి ఎక్కడున్నారు?
అందరి ముందు అవమానపడడంలో ఈయనకేం ఆనందం వస్తుందో అసలు.
చూడు, నువ్వు నిజమనుకున్నా అబద్ధమనుకున్నా కానీ శ్రీహరి ఇక్కడే ఉన్నారు, ఈ చక్రంపై ఇక్కడే. ఆ
బావుంది, వినండి ఈ మూర్ఖుడి మాటలు. అయినా ఈ మట్టి చక్రంపై వచ్చి కూర్చోడానికి ఆయనకు వేరే చోటే దొరకలేదు మరి.
అమ్మ ఎలాగో కొడుకు అలాగే. ఇద్దరి మనసు తెలియనే తెలీదు. దేనికి సంతోషపడతారో, ఇంకా దేనికి కోపమొస్తుందో. అరే, నేనెందుకు అబద్ధం చెప్తాను? ఇప్పుడే ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నారు. ఆ
అవును మరి, ఆ శ్రీహరికి వేరే పనేం లేదు. ఆయన ఆత్రంగా కూర్చుని ఉంటారు మరి. నువ్వెప్పుడు హరిహరి అని పిలుస్తావో అప్పుడు రావడానికి.
భగవంతుడు భక్తుల దగ్గరికి రావడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. కాని నిజం ఏమిటంటే భగవంతుడు భక్తుల మదిలోనే నివసించి ఉంటాడు.
భగవంతుడు భక్తుల దగ్గరికి రావాలని ఎల్లప్పుడూ ఎదురుచూస్తూ ఉంటారు. అసలు నిజం ఏంటంటే భగవంతుడు మన మనసులోనే జీవించి ఉంటారు.
కనీసం నువ్వైనా తనని వెనకేసుకుని రాకు యశోదా. ఎప్పుడు చూసినా హరినామస్మరణే చేస్తుంటాడు. హరి అంటూ ఎంత వెర్రివాడైపోతాడంటే అన్ని పనులు మర్చిపోతాడు. రెండు రోజుల్నుంచి నా కుండ కోసం తిరుగుతున్నాను.
మీరింకోసారి తిరిగి రావాల్సి ఉంటుంది ఇంకా.
మీ కుండ తయారైంది, ఇప్పుడే తెస్తాను. ఇదిగోండి మీ కుండ.
ఈ పచ్చికుండను నేనేం చేసుకోను?
ఆ కానీ దీన్ని నేను బట్టీలో కాల్చాను.
ఇప్పుడైనా చూడు, తన పనిమీద ఎంత ధ్యాసుంటుందో మరి. తనని కలవడానికి శ్రీహరే స్వయంగా వస్తాడట.
ఆ వస్తారు. ఇక ముందు కూడా నన్ను కలవడానికి వస్తూనే ఉంటారు శ్రీహరి.
ఇంకేం వచ్చి మోక్షాన్నిస్తాడవునా?
అడిగితే మోక్షం కూడా ఇస్తారు. అడిగితే మోక్షం కూడా ఇస్తారు.
సరే కాని నువ్వీ సంగతి చెప్పు, నాకుండ నాకెప్పుడిస్తావ్?
మరి నాదెప్పుడు పూర్తి చేస్తారు బోలారంగారు?
మరి నాకుండా?
నా ప్రమిదలు తయారయ్యాయి కదా రేపటి ఏకాదశి పూజ ఇంకా వ్రతం కోసం.
ఏకాదశి వ్రతమా?
ఆ ఏకాదశి వ్రతం ఇది చేసుకుంటే శ్రీహరి చాలా సంతోషపడతారు.
అవునా? అయితే ఇప్పుడే తెస్తాను. ఇదిగోండి మీ ప్రమిదలు.
మరి మేమడిగిన దాని సంగతేమిటి?
మిగతావన్నీ ద్వాదశి రోజునే లభిస్తాయి. ఎందుకంటే రేపు నేను కూడా ఏకాదశి వ్రతం చేస్తాను.